రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి పండుగ నుండి కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతి పండుగ వరకు కూడా మీకు మీ జీవితంలో అత్యంత అద్భుతమైనటువంటి మార్పులు చేర్పులు రావాలి అని అనుకునేటువంటి వారు, క్షేమంగా ఉండాలి అని అనుకునేటువంటి వారు, ధైర్యంగా ఉండాలి అనుకునేటువంటి వారు, క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం, మనోవాంఛ అభీష్ట బల సిద్ధ్యర్థం, అదేవిధంగా మీకు సంతానము కానీ వ్యాపార అభివృద్ధులు కానీ మీ పిల్లలు అభివృద్ధులకు రావాలి అని అనుకున్నా కూడా కన్యారాశి వారు తప్పకుండా కూడా మరచిపోకుండా గానుగాపూర్ దర్శనానికి వెళ్ళండి. ఈ రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి నుండి రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతి లోపు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు గానుగాపూర్ దర్శనానికి వెళ్ళడం ద్వారా మీ జీవితము అత్యంత అద్భుతమైనటువంటి స్థానానికి వెళ్ళబోతూ ఉన్నది. అదేవిధంగా నూతన అవకాశాలు కూడా రాబోతూ ఉన్నవి అనేటువంటి విషయాన్ని బాగా గమనించుకోండి. కొత్త పరిచయాలు మీకు ఎంతో శుభాన్ని తెచ్చిపెడుతున్నవి. ఏదేమైనప్పటికీ మీ వ్యక్తిగత జాతకం అనేటువంటిది అల్టిమేట్. దాన్ని ప్రధానంగా తీసుకొని ముందుకు వెళ్ళడం ద్వారా విశేషం మీ లైఫ్. All the best.